ఈ వీడియోలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మెగాDSCకి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ అనమాట. ఏంటి అంటే మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ అయిపోయింది. సో మెరిట్ లిస్ట్ రిలీజ్ అయింది అనే విషయం గురించి, దానికి సంబంధించినటువంటి మిగిలిన అంశాల గురించి అయితే ఇప్పుడు చూద్దాము. విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ అంతటా పదహారు వేల మూడు వందల నలభై ఏడు బోధనా పద్ ఖాళీలకి అభ్యర్థులని షార్ట్ లిస్ట్ చేస్తూ ఏపీడిఎస్సి మెరిట్ జాబితా అయితే రెండు వేల ఇరవై ఐదుకు గాను అయితే విడుదల చేసింది. సో అభ్యర్థులందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న వాళ్ళకైతే ఇది గుడ్ న్యూస్ అండి.
అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి డిఎస్సి అభ్యర్థులందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఏపీడిఎస్సికి సంబంధించి మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ అయిందండి. సో దానికి సంబంధించి మెరిట్ లిస్ట్ జాబితా అయితే అధికారిక వెబ్సైట్లో ఉంది. సో వెల్ అధికారిక వెబ్సైట్లో ఒకసారి వెళ్ళి లాగిన్ అయ్యి చెక్ చేసుకోండి. ఏ విధంగా ఉంది అంటే ఎయిటీ is to twenty లిస్ట్లో వెయిటేజ్ ఫార్ములాతో తయారు చేయబడింది. సో జాబితాలో పేర్లు, మార్కులు మరియు మెరిట్ స్థానాలు అయితే ఉన్నాయి. వెబ్సైట్లో ఇవ్వబడినటువంటి పోర్టల్ ఆధారంగా పీడిఎఫ్ని అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. డిఎస్సి రాసినటువంటి పోస్టులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూద్దామండి. స్కూల్ అసిస్టెంట్లు, అలాగే సెకండ్ గ్రేడ్ టీచర్లు, అలాగే శిక్షణ పొందిన గ్రాడ్యుయేట్ టీచర్లు, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్లు, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్లు మరియు ప్రిన్సిపాల్తో సహా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు నోటిఫికేషన్ వేయగా ఆ పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు సంబంధించి మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేసిందండి ఆంధ్రప్రదేశ్ మెగాDSC కమిటీ. మెరిట్ లిస్ట్లో సెలెక్ట్ అయ్యారో వాళ్ళ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం రెడీ అయి ఉండొచ్చు. సో ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీలో అయితే మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే జరగబోతుంది. సో ఎవరైతే సెలెక్ట్ అవుతున్నారో మెరిట్ లిస్ట్లో ఎవరికైతే ఎవరిదైతే సెలెక్ట్ అయిన నెంబర్ ఉందో సో వాళ్ళందరికీ కూడా ఆల్ the best అండి. సో డిఎస్సి అభ్యర్థులందరికీ కూడా ఆల్ the best.